హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి కొర్ర బియ్యంతో ఉప్మా అండి. చాలా టేస్టీగా హెల్తీగా చేసుకోవచ్చండి. మనం ఒకసారి ప్రాసెస్ చూసేద్దాం. ఇక్కడ నేను ఒక కప్పు కొర్రలు తీసుకుంటున్నానండి. కొర్రల్ని ఇలా శుభ్రంగా కడుక్కొని వాటర్ తీసుకొని నానబెట్టుకోవాలండి. ఇక్కడ మీకు వాటరు ఒక కప్పుకి రెండు కప్పులన్నర వరకు వాటర్ వేసుకోవాలండి. అలా వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేను అల్లము, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్లు అన్నీ కూడా ఇలా సన్నగా తరుక్కొని తీసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నానండి. అలాగే ఆయిల్ హీట్ ఎక్కాక పోపు దినుసులు వేసుకుందాం. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని ఇలా ఒకసారి కలుపుకోవాలండి. పోపు కొంచెం కాగాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చిని కూడా వేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకున్నాక నెక్స్ట్ క్యారెట్ ముక్కలు తీసుకుందాం. ఇక్కడ నేను క్యారెట్ ఒక కప్పు వరకు వేసుకున్నానండి క్యారెట్ ముక్కలు. ఇవన్నీ కూడా చక్కగా ఒకసారి కలుపుకుందామండి. చూసారా, ఇప్పుడు నెక్స్ట్ కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసి ఒకసారి కలుపుకుందాం ఈ విధంగా. అలాగే ఇక్కడ నేను ఒక హాఫ్ కప్ వరకు పల్లీలు తీసుకుంటున్నానండి. ఇక్కడ మీరు జీడిపప్పు అయినా వేసుకోవచ్చు. పల్లీలు వేసాను నేను. పల్లీలు వేసేసి ఇలా నీట్గా కలుపుకోవాలి చక్కగా అన్నీని. ఇక్కడ మూత పెట్టి మగ్గించేసుకోవాలండి ముక్కలన్నీ కూడా. చూసారా, ఇక్కడ మనకి ముక్కలన్నీ కూడా మగ్గిపోయినాయండి. కొంచెం మగ్గితే చాలండి, బాగా వేగక్కర్లేదు. ఇలా మగ్గిపోతే చాలు. మనం ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న కొర్రలు ఉన్నాయి కదండి, అవి వేసేసుకుందాం. వాటర్తో సహా కూడా వేసుకుందామండి. వాటర్ ఇక్కడ మనం కొలిసి వేసుకున్నాం కదా, ఇవి సరిపోతాయండి. ఒక కప్పుకి రెండు కప్పులన్నర అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇంకా ముద్దగా కావాలంటే మీరు మూడు వేసుకోవచ్చు. ఈ విధంగా వాటర్ వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇక్కడ మన రుచికి తగినంతగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. చూసారా, ఈ విధంగా కలుపుకొని చక్కగా ఈ విధంగా కలుపుకున్నాక మనం మూత పెట్టి ఉడికించేసుకుందామండి ఉప్మాని. చూసారా, మధ్యలో ఒకసారి ఇలా మూత తీసి చెక్ చేద్దామండి. ఉడుకుతుందండి చక్కగా. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. మనకి కొర్రల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి, హెల్త్కి చాలా మంచిది. చూసారండి, ఇక్కడ మనకి ఉడికిపోయింది, చక్కగా ఉడికిద్దండి. ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కొర్రల్లో, మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ బిజీ లైఫ్లో వారానికి ఒక్కసారన్నా ఇలా వండుకొని తినాలండి. మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి కొర్రల ఉప్మా. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఈ విధంగా చాలా టేస్టీగా ఉంది కొర్రల ఉప్మా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.